అసెంబ్లీ సమావేశాల్లో విద్యుత్పై స్వల్పకాలిక చర్చ సందర్భంగా అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం సాగుతోంది. ఈ క్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ సభాపతి పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సభ హుందాతనం కాపాడాలని ఇరుపక్షాలకు సూచించారు. సీనియర్ సభ్యుల నుంచి కొత్త సభ్యులు నేర్చుకోవాలన్నారు. వ్యక్తిగత దూషణలకు దూరంగా ఉండాలని, మేము వాళ్ళు ఎవరు వ్యక్తిగత దూషణలకు దిగొద్దన్నారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమిపై స్పందిస్తూ ప్రజల తీర్పు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదని, తప్పు చేయకుండా కొన్నిసార్లు శిక్ష పడుతుందని వ్యాఖ్యానించారు. కాగా అసెంబ్లీలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై ఓ సందర్భాల్లో ఖబర్దార్ అన్నారు. అయితే రాజగోపాల్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని జగదీష్ రెడ్డి కోరారు. ఈ సమయంలో సభాపతి ప్రసాద్ కుమార్ కల్పించుకుని వ్యక్తిగత దూషణలకు దిగొద్దని, సభా మర్యాదలు కాపాడాలని కోరారు. దీంతో రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఇదే సభలో ఎర్రబెల్లి దయాకర్ రావు ఉరికించి కొడతారని వ్యాఖ్యలు చేశారని, అప్పుడు ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంస్కారం ఎటు పోయింది అని ప్రశ్నించారు. మా నుంచి అలాంటి వ్యాఖ్యలు రావటానికి మీరే కారణమన్నారు. తొందరపడకండి, 10 రోజులే అయింది, కాస్త ఓపిక పట్టండి అని వ్యాఖ్యానించారు.
తమరి ధన్యవాదాలు, అభినందనలు. నేను గౌరవ సభ్యులకు అందరికీ ఈ పక్షం కానీ ఆ పక్షం కానీ నా మనవి,
ఇక్కడ దిక్కు చూసినందుకే ఇచ్చిన సార్కు.
దయచేసి సభా హుందాతనాన్ని మనం అందరం కాపాడుకోవాలి. ఎందుకంటే చాలామంది కొత్త సభ్యులు వచ్చారు, వాళ్ళు మనం చూసి నేర్చుకోవాలి సభలో ఏ విధంగా ఉండాలి, సబ్జెక్ట్ మీద ఏ విధంగా మాట్లాడాలి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ ఎన్నికలు వాళ్ళు పోవాలి, అందరం కలిసి పోవాల్సిందే. ప్రజల తీర్పు ఎట్లుంటుందో ఎవరు చెప్పలేం. మీకు అక్కడ ఇచ్చారు, మీరు కూర్చున్నారు, ఇక్కడ మేము కూర్చున్నాం. తప్పు చేసినా చేయకపోయినా ఒక్కోసారి శిక్ష పడుతుంది. కానీ ప్రతిసారి మీ వాళ్ళట్లా మీ వాళ్ళు ఇట్లా అని ఇది ఉందాతనం సభలో ఒకరినొకరు తిట్టుకోవడం మంచి పద్ధతి కాదు. ఇది అవసరం అంటే బయట తిట్టుకోండి, సభా సమయాన్ని వృధా చేయకండి, సబ్జెక్ట్ మీద మాట్లాడండి. దయచేసి మీ సభా వృధా సమయాన్ని వృధా చేయడానికి ప్రయత్నం చేస్తే కొత్త వారు కూడా పాపం వాళ్ళకు అర్థం కాదు ఏమవుతుందో అని. 51 మంది కొత్త వాళ్ళు వచ్చారు, మనమంతా సీనియర్స్. మీ వ్యక్తిగత దూషణలకు పోకండి దయచేసి. మేము కానీ మీరు కానీ ఎవరైనా కానీ సభా వృధా చేయకండి, సభను ఉందా నడపండి. దయచేసి సభా అధ్యక్షుల వారికి కూడా నా మనవి. నేను కూడా మొన్నటి అక్కడే ఉన్నాను, వారికి ఎంత సమయం ఇచ్చానో రికార్డులో ఉంది. ఐదుగురు ఉంటే కూడా మేము అధికార పక్షం మాట్లాడేదానికంటే సమయం వారికి ఎక్కువ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు రికార్డు తెలుస్తుంది మీకు. ఆ విధంగా వారు కూడా సభ నడిపించుకున్నాం. ఇప్పుడు కూడా మీకు సహకరిస్తాం మేమందరం కూడా. సభ సజావుగా జరగాలి, మంచి ఫలితాలు అందాలి, ప్రజల మంచి మెసేజ్ పోవాలి. కానీ ఈ యొక్క వ్యక్తిగత దూషణలను చేసుకోవడం మంచి పద్ధతి కాదని మరొకసారి వారికి విజ్ఞప్తి చేస్తూ తమరికి ధన్యవాదాలు చెప్తున్నాను.
రాజగోపాల్ రెడ్డి గారు.
ఒక్క నిమిషం అన్న, అది అయిపోయింది, అది అయిపోయింది.